అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు నా ఛానల్ ద్వారా గోంగూర పచ్చి రొయ్యలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే ఈ recipe మీరు కూడా సింపుల్గా చేయాలంటే ఈ వీడియోని ఫాలో అవ్వండి. గోంగూర పచ్చి రొయ్యలు కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గోంగూర పచ్చి రొయ్యలు కాంబినేషన్ని వేడి వేడి అన్నంలో అరిటాకులో ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇప్పుడే చేయండి. అబ్బా, ఇంకా ఎప్పుడు మీరు ఆ టేస్ట్ని మర్చిపోలేరు, అంత అద్భుతంగా ఉంటుంది ఈ కాంబినేషన్. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేనండి ఒక 2 కట్టలు గోంగూర తీసుకున్నాను. 2 కట్టల గోంగూరకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని, 3 టమాటోస్ ఇలా నిలువుగా కట్ చేసుకుని, మనం పులుపుకు తగ్గట్లు పచ్చిమిరపకాయలు కొంచెం కారమే కాకుండా ఇలాంటి ఈ కలర్లో చిలకపచ్చ కలర్లో ఉన్న పచ్చిమిరపకాయలనే వాడండి. ఇవైతే ఒక 10 నుంచి 8 వరకు, 8 నుంచి 10 వరకు ఇలా కట్ చేసి వేసుకోవాలి. రొయ్యల్ని వేడి నీళ్లు పసుపు వేసి శుభ్రంగా కడుక్కున్నాను. ఆ రొయ్యలు వేసుకుని దానికి తగ్గట్లు కారము 2 స్పూన్స్, హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు టేస్ట్కి సరిపడ్డట్లు ఉప్పు అండ్ ఆయిల్ కూడా. ఆయిల్ 2 స్పూన్స్ పడుతుంది. నేను ఆయిల్ ఆల్రెడీ క్యాన్లో వంచిన తర్వాత మిగిలిన ప్యాకెట్లో మిగిలిన ఆయిల్ని పోస్తున్నానండి, దాన్ని ఏం తప్పుగా అనుకోవద్దు. సో ఈ ఆయిల్ని కూడా పోసుకుని తర్వాత హాఫ్ గ్లాస్ నుంచి ముప్పావు గ్లాస్ వాటర్ సరిపోతుందండి. అంటే ఆ ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి, అంతే. సింపుల్ కదా. ఈ వంట రాని వాళ్ళు కూడా నా వీడియోస్ ఫాలో అవ్వండి, ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేస్తారు, అది డ్యామ్ షూర్. సో అలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని స్టవ్లో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న తర్వాత అలా తెరిలినప్పుడు మంచిగా కడిగి పెట్టుకున్న గోంగూరని దాంట్లో యాడ్ చేసుకోవాలి. మీరు ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత మీరే చెప్తారు ఇంత సింపులా అని చెప్పేసి. ఈ గోంగూర అంతా పెట్టిన తర్వాత మూత పెట్టానండి, ఆ వీడియో స్కిప్ అయ్యింది. సో మూత పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి గోంగూర మొత్తం ఇలా మగ్గిపోతుంది. అప్పుడు వాటర్ కంటెంట్ చెక్ చేసుకుని ఒకవేళ గోంగూర ఉడకకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గిపోతుంది. సో ఇలా వాటర్ అంతా ఇంకిపోయి నూనె కొంచెం పైకి తేలేటప్పుడు మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసుకుని మళ్ళీ తిప్పుకోవాలండి. ఈ టైంలో మనం ఉప్పు కూడా చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు తక్కువైందనుకోండి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. సో మళ్ళీ ఈ మనం వేసిన మసాలాలన్నీ ఈ గ్రేవీకి అంతా పట్టుకునేటట్లు శుభ్రంగా కలుపుకోవాలి. రొయ్యలు ఎంత వేయాలనేది నేను మెన్షన్ చేయలేదు, మీ ఇష్టం. మీకు ఎక్కువ రొయ్యలు కావాలి అని అంటే ఒక అరకిలో వరకు వేసుకోవచ్చు. 2 కట్టల గోంగూరకి నేను పావు కిలో రొయ్యలు తీసుకున్నాను. అంతే. వాటర్ అంతా ఇంకిపోయి అంత దగ్గరకు వచ్చిన తర్వాత మనం కొత్తిమీర వేసుకోవాలి, అంతే.
నాకు నచ్చింది ఏంటంటే ఇలా అంతా ఉడికిన తర్వాత పచ్చి జీలకర్ర నలిపి వేసుకుంటాను, అదొక ఫ్లేవర్ వస్తుంది. కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు. సో పచ్చి జీలకర్ర కూడా వేసుకుని తిప్పుకోవడమే. కొంచెం మళ్ళీ ఈ మసాలాలు, ఉప్పు, కొత్తిమీర ఫ్లేవర్స్ అన్నీ పట్టేంత వరకు మళ్ళీ నేనేం చేస్తానంటే కొంచెం 2 నిమిషాలే, 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు మూత పెట్టి సన్నని సెక అంటే లో ఫ్లేమ్లో పెట్టి అడుగంటకుండా మూత పెట్టుకోండి. చక్కగా మగ్గిపోయి ఫ్లేవర్స్ అన్నీ గోంగూరకి రొయ్యలకి పట్టేసి చక్కగా ఉడికిపోతాయి. సో ఇప్పుడు ఏంటంటే రొయ్యలన్నిటిని పక్కకు తీసి గోంగూర కొంచెం అక్కడక్కడ కాడలు కాడలుగా ఉంటుంది, అలా ఉంటే ఆ టేస్ట్ అనేది సరిగ్గా రాదండి. అండ్ పచ్చిమిరపకాయలు చితికితేనే, మనకి రుబ్బితేనే టేస్ట్ అనేది ఆ పులుపు కారానికి మొత్తం మిక్స్ అయిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలా బాగా మెత్తగా ఎనుపుకుని ఆ రొయ్యలు కలుపుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా ఉంటుంది recipe, మీరు తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి, ఇంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చేసే రెసిపీస్ అన్నీ చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటాయి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అంటే నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నానని కాదు, నా వీడియోస్లో మీరు ఫాలో అయ్యి ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా టేస్టీగా ఉంది అని. వంట రాని వాళ్ళు కూడా ఇట్టే చేసేయచ్చు. బ్యాచిలర్స్ కానీ ఫస్ట్ టైం వంట నేర్చుకోవడానికి ట్రై చేస్తున్న వారు కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీలన్నీ అలాగే ఉంటాయి. Thank you for watching. దయచేసి లైక్ చేయండి.